అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం 2వ తేదీ ఆదివారం రోజున తులరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారు నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. బంధుమిత్రులతో కలిసి కీలక విషయాలను చర్చిస్తారు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలక విషయాలలో జాగ్రత్త అవసరం. ఖర్చులు తొలగున విశేషమైనటువంటి కృషితో విజయం ఏర్పడుతుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. గృహ నిర్మాణ అనుకూలిస్తాయి. అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. బంధువులతో పొరపచ్చాలు తొలగున, కష్టాలు తొలగున కొన్ని వార్తలు మనోవిచారాన్ని లేకుండా జాగ్రత్త వహిస్తాయి. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరను. సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. శ్రమ తగ్గుతుంది. మనశ్శాంతి ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు. అదృష్టం వరిస్తుంది. కీర్తిని గడిస్తారు. అవసరానికి తగినట్టుగా ముందుకు సాగుతారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పరిష్కరిస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. పరిచయం లేనటువంటి వ్యక్తులతో జాగ్రత్త వహించాలి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. గ్రహబలం అనుకూలంగా ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో మనోబలం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనియ్యవద్దు. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. ఇబ్బందులు తొలగున కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఇబ్బందులు తొలగున పరిస్థితులకు అనుగుణంగా ముందుకు సాగుతారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. అదేవిధంగా అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరిస్తారు. ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శ్రమ తగ్గుతుంది. వాదనలకు దూరంగా ఉంటారు. పట్టుదలతో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. మనోబలంతో లక్ష్యాలు నెరవేరిన మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లభిస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. ఆవేశానికి గురి కావద్దు. ధర్మచింతన ఏర్పడుతుంది. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. పురోగతిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో ఇబ్బందులు తొలగిన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ధన వస్తువాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు. ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క మాట తీరుతో అందరినీ ఆకడతారు. వృత్తి వ్యాపారంలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన సోదరులతో ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన ఉద్యోగాలు సజావుగా సాగున అనుకున్న దాన్ని సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. గత అనుభవంతో పనిచేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. ఆనందంగా పనిచేస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ఆనందంగా పనిచేస్తారు. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ప్రయాణాలలో ఆటంకాలు తొలగిన మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుతో పెద్దలు సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. పురోగతి ఏర్పడుతుంది. దృఢంగా ఉంటారు.
అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఆత్మీయుల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క రంగాలలో అభివృద్ధి ఏర్పడుతుంది. పెద్దలను కలుసుకుంటారు. అదేవిధంగా అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలను అందుకుంటారు. నైతిక విజయాన్ని సాధిస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలు అందుకుంటారు. దైవబలం అనుకూలిస్తుంది. ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడతారు. అదేవిధంగా సమస్యలకు కృంగిపోకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రశాంతత ఏర్పడుతుంది. ఆటంకాలు తొలగున, సమస్యలు తొలగున ఓర్పుగా వ్యవహరిస్తారు. ఖర్చులు తొలగున అప్రమత్తంగా ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. పెద్దలు సూచించినటువంటి మార్గంలో ముందుకు సాగుతారు. అదేవిధంగా నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా సేకరించే అవకాశం కూడా ఏర్పడుతుంది. ధనధాన్యాది లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి ఆలోచనలు కార్యరూపం దాల్చిన గృహమున శుభ కార్యక్రమాలు జరుగున దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరిస్తారు. ఆర్థికంగా అనుకూల సమయమనే చెప్పవచ్చు. సంఘంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభాలు ఏర్పడిన గృహమున అనుకూలత ఏర్పడుతుంది. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.